అందరికీ నమస్కారం. మీడియా వాళ్ళందరికీ, చీఫ్ గెస్ట్గా వచ్చిన వాళ్ళందరికీ, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ thank you so much. Me time తీసుకొని ఇక్కడికి వచ్చి ఇలా మా టీజర్ లాంచ్కి వచ్చినందుకు thank you so much. I'm very glad to be part of this teaser and this movie. So first of all Ramanamurthy garu, so he's the director of the film. So he's very supportive. మాకు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చాలా సపోర్ట్గా ఉండి ఆయన స్టోరీ లైన్ ఎంత ఇంప్రూవ్ చేశారంటే it's very amazing. మీరే చూశారు టీజర్లో, సో మూవీలో ఇంకా ఎక్కువ చూస్తారు. సో అలానే Srinivas sir, wish you many more happy returns of the day sir. So ఆయన స్పెషల్ డే రోజు ఇలా టీజర్ లాంచ్ చేయటం it's very nice. So ఆయన వల్లే ఈ మూవీ ఇంత కంప్లీట్ అయ్యి ఇప్పుడు టీజర్ లాంచ్కి వచ్చిందంటే ఆయన వల్లే. He's very supportive. మా సినిమాలో డైరెక్టర్ సార్తో పాటు సార్ కూడా అక్కడే కూర్చొని ఉండేవాళ్ళు ఓవరాల్ the film shoot అయ్యేంత వరకు. సో అలానే మా డిఓపి సార్ నందు గారు, సో చాలా అందంగా చూపించారు each and every frame. So yeah, అలానే మేనేజర్ గారు, ఇక్కడ ఉన్న అందరూ, మా co actors and every one చాలా సపోర్టివ్గా ఉన్నారు. సో యా, ఒక్కొక్కళ్ళ క్యారెక్టర్ వాళ్ళ క్యారెక్టర్ డెఫినెట్గా న్యాయం చేశారనమాట. మా షూట్ నైట్ ఉండే, ఆ షూట్లో దయ్యాలని చూసి మేమే భయపడేవాళ్ళం. సీరియస్గా అక్కడ గ్రేవ్ యార్డ్ ఉండేదన్నమాట మా షూట్ దగ్గర. సో అలా దయ్యాలు తిరుగుతూ ఉంటే మేము చాలా భయపడేవాళ్ళం. సో సినిమాలో ఇంకా భయపడతారు మీరు. సో నా క్యారెక్టర్ వచ్చేసి అసలు డైలాగ్స్ చాలా తక్కువ, but it is very calm, emotional. Every యాక్ట్రెస్గా every యాక్టర్కి ఇది ఒక ఛాలెంజింగ్ రోల్ అనమాట. ఎమోషన్స్గా ఎక్స్ప్రెస్ చేసేది it's very difficult thing. So నా హార్ట్ అండ్ సోల్ పెట్టి నేను ఈ క్యారెక్టర్ని చేశాను. So thank you so much for everyone, టెక్నీషియన్స్కి కానీ ఇక్కడ క్రూ మెంబర్స్కి కానీ thank you so much for supporting us.
నా పేరు నాగలక్ష్మి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇక్కడ నుంచున్నానంటే నాకు ఇంత మంచి ఆపర్చునిటీ ఇచ్చినందుకు మేనేజర్ సార్ అండ్ హనుమాన్ గారు చాలా అంటే చాలా సపోర్ట్ చేశారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మన తెలుగు వాళ్ళకి ఛాన్సెస్ రావడం అంటే చాలా రేరు. అండ్ నేను ఇందులో వన్ ఆఫ్ the character చేస్తున్న సిస్టర్ క్యారెక్టర్. మాకు 4 మెంబర్స్ సిస్టర్స్ అనమాట. రెండు ఒకసారి ఒక ఫ్రేమ్లో చూద్దాం. అందులో నేను పెద్ద దయ్యాన్ని అనమాట. మా second sister and third, fourth, మేము 4 అనమాట. మా మమ్మీ అండ్ డాడీ రండి ఒకసారి. ఇందులో చాలా మంచి అంటే చాలా మంచి క్యారెక్టర్. డైలాగ్స్ తక్కువైనా కాకపోతే అందరినీ దడదడలాడిస్తా అనమాట. ఏంటండి? మా మమ్మీ అండి. సో అందరూ ఆదరిస్తారని చెప్పేసి కోరుకుంటున్నా. Thank you అండి. Thank you so much.
ఇంకో దయ్యం టబు అంట, రండి టబు ఎక్కడున్నా. దయ్యమే కాదా? సరే, మీ క్యారెక్టర్ ఏంటో చెప్దురండి. సో రాజశేఖర్ గారు ఇందాక మిమ్మల్ని ఇన్వైట్ చేస్తాం, మీరు మిస్ అయ్యారు. ప్లీజ్ అండి, please welcome to the stage. Upcoming directors వీళ్ళంతా కూడా. సో బుక్ ఇవ్వరండి.
Hi everyone, thank you so much ఇక్కడ వచ్చినందుకు అందరికీ. అండ్ మీడియాకి కూడా చాలా thanks మా మూవీని ప్రమోట్ చేయడానికి వచ్చినందుకు. And first of all thank you so much నన్ను ఈ మూవీకి పరిచయం చేసిన చంటి సార్కి, డైరెక్టర్ సార్, ఇంకా ప్రొడ్యూసర్ సార్, వాళ్ళందరూ చాలా సపోర్ట్ చేశారు మాకు ఈ మూవీలో. ఫస్ట్ మేము ఆడిషన్కి వెళ్ళిన వెంటనే ఓ మాట్లాడి, అంటే స్టోరీ డైరెక్షన్ చేశాక మొత్తం ఓకే చేసేసారు. ఏ మూవీ అయినా కొంచెం లేట్ అవుతుంది స్టోరీ నరేట్ చేశాక. ఈ మూవీ అట్లా లేదు. మేము వెళ్ళిన ఆడిషన్కి వెళ్ళిన వన్ వీక్కే స్టార్ట్ అయిపోయింది shooting. And thank you so much director sir, thank you so much producer sir, and happy birthday sir first of all. Thank you.
Thank you Bhagya గారు. నెక్స్ట్ హరిత గారు రండి. సో టైం వేస్ట్ చేయకండి please.
Hi everyone. First and foremost, thank you producer sir and next director sir. Producer సార్కి thank you, ఎందుకంటే ఒక స్టోరీని ఫస్ట్ నమ్మి అది ఇవ్వడానికి, అంటే లైన్గా ఒక 5 వచ్చాయి, అది అసలు ఆలోచించకుండా ఇచ్చినందుకు సార్కి so much thank you. Next director sir, each and every ఫ్రేమ్లో కూర్చోపెట్టుకొని చెప్పి ప్రతి థింగ్ నేర్పించి చాలా ఓపికతో చేసినందుకు సార్కి చాలా thank you. And DOP sir, మా అందరినీ దయ్యాలైన మమ్మల్ని చాలా అందంగా చూపించారు. అందంగా అంటే భయంకరంగా ఉంటాం కానీ అందంగా ఉంటాం. నెక్స్ట్ మా మేనేజర్ సార్, ఎవ్రీథింగ్ మా ఫుడ్ నుండి ఎవ్రీథింగ్ చాలా ఓపికతో చూసుకున్నారు. అండ్ మా మేకప్ డిపార్ట్మెంట్, మేకప్ ఎవ్రీథింగ్ చాలా భయంకరంగా చేశారు, ఇంక్లూడింగ్ నేను కూడా భయపడ్డా కొంచెం. నెక్స్ట్ ఎవరున్నారు, మా హీరో హీరోయిన్ గారు, వాళ్ళు నాతో ఎక్కువ మాట్లాడరు, but we are very. Next అక్క సిస్టర్స్, మా co artist, they are very friendly. వాళ్ళు వస్తే ఒక సెట్ మొత్తం ఎనర్జెటిక్ మూడ్లో ఉంటుంది. యాక్చువల్లీ మా షో వచ్చేసి షూట్ వచ్చేసి నైట్ షూట్, డే మొత్తం నైట్ డే టైం ఎట్లయినా పడుకోము, సో రెస్ట్ ఉండదు. నైట్ టైంలో షూట్ చేయాలన్నా చాలా ఎనర్జెటిక్గా చేశారు. ఎవ్రీ టెక్నీషియన్స్ కావచ్చు, ఎవ్రీథింగ్, ఆర్టిస్ట్లకు కూడా చాలా thank you.
ముందుగా శ్రీనివాస్ గారికి హ్యాపీ బర్త్డే సార్.
కోఇన్సిడెన్స్ అంటే ఇదే కదా, ఏంటంటే బర్త్డే రోజు ఇలాంటి ఫంక్షన్ జరుపుకోవడం, ఒక సినిమా ఫంక్షన్లో బర్త్డే చేసుకోవడం అనేది చాలా అరుదు. అలాంటి అరుదైన సమయం మీకు కలిసి వచ్చింది. So really happy. And Nishabdha movie, నిశ్శబ్దంగా అందరూ ట్రైలర్ చూశారు. సో నిశ్శబ్దంగా ట్రైలర్ చూసారంటే ట్రైలర్లో ఏదో మ్యాజిక్ ఉందనే అర్థం. ఒకటి గోల చేస్తే మ్యాజిక్ ఉందని అర్థం, నిశ్శబ్దంగా చూస్తే కూడా మ్యాజిక్ ఉందని అర్థం. అంటే మీడియంగా లేదు కాబట్టి. అలాగే మన రమణమూర్తి గారు ఏంటంటే నిశ్శబ్దంగా సినిమాలు చేసుకుంటూ వెళ్ళిపోతుంటాడండి, అసలు చెప్పడు. సో ఒకే ప్రొడక్షన్లో 5 సినిమాలు అనౌన్స్ చేశారని చెప్పి నాకైతే చెప్పారు. లీక్ చేస్తున్నానంట అని తప్పదు మరి. 5 సినిమాలు ఒకే ప్రొడక్షన్లో చేస్తున్నాడు అంటే ఎంత నమ్మకంగా వర్క్ చేస్తుంటాడు ఆ ప్రొడ్యూసర్కి అనేది ఆలోచించుకోవచ్చు మనం. ఇంకా 2 బ్యాలెన్స్. సో 5 సినిమాలు అనేది ఒక్క ప్రొడక్షన్లో చేయాలనేది చాలా కష్టం అండి. ఏంటంటే ఒక్క మూవీ సగం అవ్వంగానే మ్యాక్సిమం ప్రొడ్యూసర్స్కి డైరెక్టర్స్కి ఏదో ఒక ప్రాబ్లమ్స్, ఏదో ఒక ఇష్యూస్ వస్తాయి. అలాంటిది 5 సినిమాలు ఒక్క బ్యానర్లో చేయడం అనేది గ్రేట్. అతను ఎంత నమ్మకంగా వర్క్ చేస్తుంటే కానీ ఆ ఇన్సిడెంట్స్ రాదు. అండ్ ఈ సినిమాలో చాలామంది దెయ్యాలు ఉన్నారంట. ఇంతమంది దెయ్యాలు నేను స్టేజ్ పైన చూసి ఆశ్చర్యపోయాను. అండ్ ఇంతమంది దెయ్యాలతో ఎలా భరించారో కూడా అర్థం కావట్లేదు. సో మొట్టమొదటిసారి ఒక డైరెక్టర్ని చూసి జాలేస్తుంది. సో తర్వాత హీరో మనోజ్ గారు, మీరు స్క్రీన్ పైన చాలా బాగున్నారు. సో ఫ్యూచర్లో మీరు పెద్ద హీరో అవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను. At the same time heroine కూడా చాలా బాగా చేశారు. సో వీళ్ళిద్దరికి కూడా మరిన్ని మూవీస్ రావాలని కోరుకుంటూ thank you. అలాగే మా మేనేజర్ గారు వెంకట్ గారు, సో మా మామ, ఫస్ట్ నుంచి మేము ఇద్దరం కలిసి జర్నీ చేస్తున్నాం. సో తనకు కూడా మరిన్ని మూవీస్ రావాలని చెప్పి కోరుకుంటున్నాను.
అండి. నిశ్శబ్ద అనే సినిమా ట్రైలర్ చూసాము, చాలా బాగా వచ్చింది. అదేవిధంగా సినిమా థియేటర్లకు పోయి చూడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక డైరెక్టర్ మూర్తి గారు చాలా బాగా తీశారండి, చాలా సంతోషం, బాగా చేశారు కూడా. దెయ్యాలు అంటున్నారు కానీ వాళ్ళు దెయ్యాలు కాదు, బాగా చేశారు, చాలా బాగా వచ్చింది. శ్రీనివాస్ గారు బర్త్డే జరుపుకోవటం చాలా సంతోషం. ఈ సినిమా ఈ టైంలో, ట్రైలర్ లాంచ్ టైంలో ఈ సినిమా మంచి సక్సెస్ కావాలని కోరుకుంటూ.
హాయ్ అందరికీ, మీడియా మిత్రులకు నమస్కారం. డైరెక్టర్ రమణమూర్తి 1 ఇయర్ కింద మాకు పరిచయం అయింది. అప్పుడు ప్రేమతరంగా స్టోరీ చెప్పిండు. దాని తర్వాత అది కంప్లీట్ చేసుకున్నాము ఆటోమేటిక్గా అట్లా ఇట్లా చేసేసి. దాని తర్వాత నిశ్శబ్ద స్టోరీ తీసుకుని వచ్చిన దగ్గరికి, అది కొంచెం చాలా బాగా అనిపించి అది ఇట్లా చాయిస్ ఇచ్చిన. దాని తర్వాత అది కంప్లీట్ చేసుకొని టీజర్ లాంచ్ చేసినాం ఈరోజు బర్త్డే రోజు. త్వరలో ట్రైలర్ గిట్టగా మేము లాంచ్ చేస్తాము అతి త్వరలో, అప్పుడు మళ్ళీ మాట్లాడతాం.
ఇగో టబు అని ఈ అమ్మాయి ఒక మంచి క్యారెక్టర్ చేసింది. సో తను భయపడుతుంది మాట్లాడడానికి.
హాయ్ అందరికీ, this is Tabu. I'm from Bengaluru. And ఈ నిశ్శబ్ద మూవీలో నాకు మంచి రోల్ ఇచ్చిన డైరెక్టర్ మూర్తి సార్కు thank you so much. And నాకు సపోర్ట్ చేసిన టీం మొత్తంకి thank you. And ఈ మూవీ ప్రొడ్యూసర్ అయిన సీను సార్కి thank you so much. And ma'am, మీకు కూడా thank you so much. And wish you many more happy returns of the day, Seenu sir. Actually ఈ మూవీలో నేను మూగ అమ్మాయి, బట్ మాట్లాడకూడదు, ఆయన మాట్లాడిస్తున్నా. Okay, thank you.